Hi friends, welcome to Ashwa Onlines. Friends, మీరు ఫస్ట్ టైం నా ఛానల్కి విజిట్ చేసినట్టయితే రైట్ సైడ్ కార్నర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి మీరు నా యొక్క లేటెస్ట్ అప్డేట్స్ను పొందవచ్చు.
హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈరోజు మనం మొబైల్లో ఏదైనా టైప్ చేయాలంటే అది తెలుగులో ఎలా టైప్ చేయాలి, ప్లస్ telugu కాకుండా ఇంకొక ఎయిట్ లాంగ్వేజెస్లో ఎలా టైప్ చేసుకోవాలి, ఆ సాఫ్ట్వేర్ ఏంటి అనేది నేను వివరిస్తాను. ఫ్రెండ్స్, ముందుగా మీరు మీ ప్లే స్టోర్కి వెళ్ళండి. ప్లే స్టోర్కి వెళ్ళి గూగుల్ ఇండిక్ కీబోర్డ్ అని టైప్ చేయండి. గూగుల్ ఇండిక్ కీబోర్డ్ అని టైప్ చేయండి. ఇక్కడ చూడండి, గూగుల్ ఇండిక్ కీబోర్డ్ అని టైప్ చేయండి. దాన్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ సాఫ్ట్వేర్ మనకు పూర్తిగా డౌన్లోడ్ అవ్వడం అనేది జరిగింది. ఇన్స్టాల్ కూడా అయిపోయింది. ఇన్స్టాల్ అయిపోయిన తర్వాత ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత దీంట్లో కొన్ని సెట్టింగ్స్ ఉంటాయండి, మాన్యువల్ సెట్టింగ్స్ అవి సెట్ చేసుకుని దీని టర్మ్స్ అండ్ కండిషన్స్ యాక్సెప్ట్ చేస్తేనే మనకి ఇది యూజ్ చేయడానికి పాసిబిలిటీస్ ఉంటుంది. ఇక్కడ I accept అని ఉంది కదా, ఇక్కడ టిక్ మార్క్ వేయండి. టిక్ మార్క్ వేసిన తర్వాత ఓకే ఆల్ సెట్ అని వచ్చింది కదా, సెట్ కీబోర్డ్ ఫీచర్స్ అని ఉంది కదా, దీనిపైన ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కీబోర్డ్ థీమ్స్ అనేది ఉంటుంది, మనకి ఏ కలర్లో కావాలనేది సెలెక్ట్ చేసుకోమంటుంది. నేను మామూలుగా ఇక్కడ డిఫాల్ట్ ఉంటాను, ఏదైనా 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 సెలెక్ట్ చేసుకోవచ్చు. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ డన్ అనే ఆప్షన్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేయండి. అది ఇన్స్టాల్ చేసిన తర్వాత ఇక్కడ గూగుల్ ఇండిక్ కీబోర్డ్ ఉంది కదా, చూడండి ఇక్కడ ఎనేబుల్ ఇన్ సెట్టింగ్స్ అని ఉంది కదా, ఎనేబుల్ ఇన్ సెట్టింగ్స్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి Swift keyboard, air keyboard something ఉంది. ఇక్కడ గూగుల్ ఇండిక్ కీబోర్డ్ మనం ఇదే కదా ఇందాక ఇన్స్టాల్ చేసింది. దీన్ని మనం ఆన్ చేయాలి. ఆన్ చేసిన తర్వాత మాత్రమే మనం దీంతో టైప్ చేయడానికి అవైలబిలిటీ ఉంటుంది. ఓకే, దీన్ని ఇక్కడ ఆన్ చేస్తున్నాను. ఓకే, ఆన్ చేసిన తర్వాత ఇక్కడ కీబోర్డ్ ఇన్పుట్ మెథడ్స్ అంటే మనం ఇంగ్లీష్లో టైప్ చేద్దాం, ఏ లాంగ్వేజ్కైనా కన్వర్ట్ అవుతుంది. కాకపోతే మనం ఇన్పుట్ ఇచ్చే కీబోర్డ్ ఏదంటే ఇంగ్లీష్. ఓకే ఓకే ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను మెసేజ్లోకి వెళ్తాను, కన్వర్జేషన్కి వెళ్ళి టైప్ చేయడానికి ట్రై చేస్తాను. చూడండి ఇక్కడ చూడండి, ఇప్పుడు మామూలుగా ఇది ఇంగ్లీష్ కీబోర్డ్లో ఉంది. నార్మల్గా ఏం టైప్ చేసినా మనకి ఇంగ్లీష్లోనే రావడం జరుగుతుంది. చూడండి, మామూలుగా ఇలా కాకుండా ఇప్పుడు తెలుగులోకి రావాలి కదా, మనం telugu సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేసాం కదా. ఇక్కడ చూడండి, అలా రావాలంటే మనకి కింద స్పేస్ బటన్ ఉంది కదా, స్పేస్ బటన్ పట్టుకోండి. ఇక్కడ గ్లోబల్ సింబల్ తోటి అంటే రౌండ్ షేప్లో ఒక సింబల్ అనేది ఉంది, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ ఏబిసి అని ఉంది, అంటే ఇంగ్లీష్ కీబోర్డు. ఇక్కడ ఆ అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే అది తెలుగుది అనమాట, తెలుగుది కాదు, ఆల్ ఎయిట్ లాంగ్వేజెస్కి సంబంధించి. దీనిపైన క్లిక్ చేస్తాను. క్లిక్ చేయగానే మనకు అవుట్పుట్ లాంగ్వేజ్ ఏది రావాలో అది సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు మామూలుగా ఇంగ్లీష్ కీబోర్డ్ ఉంది, ఇక్కడ అవుట్పుట్ లాంగ్వేజ్ అనేది మనం telugu కాబట్టి telugu సెలెక్ట్ చేసుకుంటాము. లేదంటే మీరు హిందీ, కన్నడ ఏదనుకుంటే ఆ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను telugu సెలెక్ట్ చేస్తున్నాను, ఓకే చేస్తున్నాను. ఓకే చేసిన తర్వాత మనం టైప్ చేసే విధానం పూర్తిగా telugu కీబోర్డ్లో టైప్ చేయాలా లేదంటే ఇంగ్లీష్ కీబోర్డ్లో టైప్ చేయాలనేది ఎంచుకోవాలి. ఇక్కడ మనకి ఇంగ్లీష్ కీబోర్డు మనకు టైప్ చేయడానికి అనువుగా ఉంటుంది కాబట్టి ఇక్కడ ఇంగ్లీష్ కీబోర్డ్ చేసుకుందాం. లేదంటే మీరు telugu చేసుకుంటా అంటే telugu చేసుకోవచ్చు. ఎందుకంటే ఇంగ్లీషే ఈజీగా ఉంటుందండి. ఎందుకంటే ఇంగ్లీష్ ట్వంటీ సిక్స్ లెటర్స్ కాబట్టి మనకు అన్నీ ఒకే కీబోర్డ్ పైన కనిపిస్తాయి. ఇక్కడ ఇవి మామూలుగా మన telugu అక్షరమాల యాభై ఆరు కాబట్టి అది మనకు కొంచెం పాసిబుల్ కాదు. కాబట్టి మనం ఇంగ్లీష్ కీబోర్డ్ సెలెక్ట్ చేసుకున్నాం. ఓకే, ఇక్కడ చూడండి, ఏదైనా మెసేజ్ ఇప్పుడు టైప్ చేయాలనుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ telugu అని టైప్ చేస్తున్నాను. చూడండి, ఇలా తెలుగులోకి వచ్చింది. ఇలా ఈ విధంగా టైప్ చేసుకోవచ్చు. టైప్ చేసుకున్న తర్వాత మనకి ఇప్పుడు ఇక్కడ telugu టైప్ చేసాము. మళ్ళీ నెక్స్ట్ వచ్చేది మనకి ఇంగ్లీష్ కీబోర్డ్ కావాలనుకుంటే ఇక్కడ పక్కకి కాపక్కకుంటే ఏబీసీ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసి మనం ఏం టైప్ చేసినా కూడా అది ఇంగ్లీష్లోనే వస్తుంది. ఓకే, ఆ విధంగా టైప్ చేసుకోవచ్చు. మళ్ళీ telugu కావాలనుకుంటే ఇక్కడ కా పైన క్లిక్ చేయండి, మళ్ళీ telugu. ఓకే, ఈ విధంగా ఈ సాఫ్ట్వేర్ను యూజ్ చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియోలో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోలో ఏమైనా మీరు నాకు ఏదైనా సలహాలు అందించాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching this.